దసరా అనగానే మనందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది మైసూర్. ఎందుకంటే దసరా వేడుకలు అక్కడ జరిగినంత ఘనంగా దేశంలో మరెక్కడా జరగవు కాబట్టి. మైసూర్లో చేసే దసరా వేడుకలకు దాదాపు ఐదు వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఈ వేడుకలను చూసేందుకు దేశ విదేశాల నుంచి భారీ సంఖ్యలో పర్యాటకులు తరలివస్తారు. ఇక్కడి దసరా వేడుకలు కేవలం అమ్మవారి పూజలకే పరిమితం కాదు, ఆ రాష్ట్ర చరిత్ర, సంస్కృతి, సంప్రదాయాలను కూడా తెలియజేస్తాయి. పదిహేనవ శతాబ్దంలో విజయనగర రాజులు మైసూర్లో దసరా ఉత్సవాలు నిర్వహించడం ప్రారంభించారు. ఈ దసరా ఉత్సవాలను నదహబ్బా అని పిలుస్తారు. పర్షియాకు చెందిన రాయబారి అబ్దుల్ రజాక్ మట్లావూస్ సదై వా మజ్మా ఉల్ బహ్రెయిన్ అనే పుస్తకంలో ఆనాటి విజయనగర సామ్రాజ్యంలో దసరా వేడుకల గురించి వివరించారు. అయితే విజయనగర సామ్రాజ్య పతనం తర్వాత కూడా మైసూర్లో ఆ సంప్రదాయం కొనసాగింది. మైసూర్ రాజులైన వడయార్లు శ్రీరంగపట్నంలో దసరా ఉత్సవాలు నిర్వహించేవారు. ఇక పద్దెనిమిది వందల ఐదులో కృష్ణరాజ వడయార్ మూడు పాలన నుంచి దసరా జరిగే రోజుల్లో మైసూర్ ప్యాలెస్లో ప్రత్యేక రాజదర్బార్ నిర్వహించడం ప్రారంభించారు. అప్పటి నుంచి దసరా ఉత్సవాలు రాజకీయ సొబగులద్దుకున్నాయి. ఈ దర్బారులో రాజబంధువులు, రాజకుటుంబాలు, అతిథులు, అధికారులు, ప్రజలు పాల్గొనేవారు. దసరా వేడుకల్లో అప్పటి రాజుల ఊరేగింపు ప్రత్యేకంగా ఉండేది. ఏనుగులు, అశ్వదళాలు, సైన్యం, ఇంకా చెప్పాలంటే బాహుబలి సినిమాలో మహిష్మతి రాజ్యాన్ని మించిన వైభవం ఉండేది. ఇక స్వాతంత్ర్యం తర్వాత మైసూరు దసరా వేడుకలు కాస్త కళ తప్పినా ఆ సంప్రదాయాన్ని మాత్రం ఇప్పటికీ కొనసాగిస్తూ ఉన్నారు. నవరాత్రుల్లో మైసూర్ ప్యాలెస్ లక్షలాది విద్యుత్ దీపాలతో దిదీప్యమానంగా వెలిగిపోతుంది. రాజుగారి ఆయుధ పూజ, ఫ్లోటింగ్ కారు ఉత్సవాలు, ఏనుగుల అలంకరణ ఇలా వేటికవి ప్రత్యేక ఆకర్షణ. అయితే రెండు వేల పదమూడు డిసెంబర్లో శ్రీకంఠ వడయార్ చనిపోయేంతవరకు ఈ ఆచారాలన్నీ పాటించేవారు. కానీ ఆయన మరణం తర్వాత బంగారు రాజసింహాసనంపై పట్టడ కత్తి అంటే రాజ ఖడ్గాన్ని పెట్టి దర్బారు నిర్వహిస్తున్నారు. నవరాత్రుల్లో తొమ్మిదో రోజున ఈ రాజ ఖడ్గాన్ని ఏనుగులు, గుర్రాలు, ఒంటెలతో కలిపి ఊరేగింపుగా తీసుకువచ్చి పూజలు చేస్తారు. ఇక విజయదశమి రోజు మైసూర్ ప్యాలెస్ నుంచి బన్ని మంటప్ వరకు దాదాపు నాలుగు కిలోమీటర్ల వరకు సాగే చాముండేశ్వరి ఊరేగింపు ఒక్కసారి చూస్తే జీవితంలో మర్చిపోలేనంత కలర్ఫుల్గా ఉంటుంది.
ఈ ఊరేగింపును స్థానికంగా జంబూ సవారీ అని పిలుస్తారు. ఇరవై ఒక్క గన్ సెల్యూట్ల మధ్య జరిగే ఈ ఊరేగింపులో దాదాపు ఏడు వందల యాభై కిలోల బంగారు మంటపంలో చాముండేశ్వరి విగ్రహాన్ని పెట్టి అంబారీపై ఊరేగిస్తూ మంటపానికి తీసుకువస్తారు. ఇందులో సైనిక అలంకారంలో ఉన్న పోలీసులు, కవాతులు, వందల మంది సంప్రదాయ నృత్య కళాకారులు, సంగీత వాద్యకారులు, ఎన్సీసీ క్యాడెట్స్, స్కౌట్స్ పాల్గొంటారు. ఈ ఊరేగింపు బన్ని మంటప్ చేరుకున్న తర్వాత ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. బన్ని మంటప్ అనే ప్రదేశంలో జమ్మి చెట్టు ఉంటుంది. మహాభారతం ప్రకారం పాండవులు అజ్ఞాతవాసంలో ఈ జమ్మి చెట్టుపైనే తమ ఆయుధాలను దాచుకున్నారు. అప్పటి నుంచి ఈ జమ్మి చెట్టు ప్రాధాన్యత సంతరించుకుంది. విజయదశమి రాత్రి బన్ని మంటప్లోని మైదానంలో పంజిన కవయత్తు అంటే టార్చ్ లైట్ పెరేడ్గా పిలువబడే ఒక కార్యక్రమంతో ఈ వేడుకలు ముగుస్తాయి. మొత్తంగా మైసూర్ దసరా వేడుకల్లో ప్రతి ఘట్టం, ప్రతి దృశ్యం కన్నుల పండువగా సాగుతుంది.